హాయ్ అందరికీ. ఈరోజు Renuka వంటల్లో ఒక హెల్దీ రెసిపీ చేసి చూపిస్తాను. ఇవి నవరత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు కంటే విలువైనవి. తిండిలో అంత విలువైనవి ఏమున్నాయి అనుకుంటున్నారా? మన ఆరోగ్యమే చాలా విలువైందండి. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. సో ఆరోగ్యం చక్కగా ఉండాలి, హెల్దీగా ఉండాలి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్ని న్యూట్రిషన్ సంపాల్లో అందాలంటే ఈ మిల్క్ మిక్స్ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. సో ఎంత హెల్దీయో, దీనిలో ఏమి హెల్దీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నామో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఫస్ట్ వచ్చేసి పూల్ మఖానా ఒక కప్పున్నర తీసుకోండి. ఇవి తామర గింజల్ని పోపు చేస్తే వచ్చేవి మఖానాసు. వీటిలో anti oxidant, anti inflammatory properties చాలా ఎక్కువ ఉంటాయి. డ్రైగా వీటిని ఒక రెండు నిమిషాలు రోస్ట్ చేసుకోండి, ఇవి క్రిస్పీగా అవుతాయన్నమాట. ఆ తర్వాత ఒక పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు పిస్తా పప్పు వేసుకొని వీటిని కూడా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇది మిల్క్ మిక్స్ కాబట్టి దీనిలో నెయ్యి వేయకుండా ఇలా డ్రైగానే రోస్ట్ చేయాలండి. ఇలా రోస్ట్ చేయడం వల్ల ఏంటంటే పప్పులు అనేవి క్రిస్పీగా అయ్యి బాగా పౌడర్ అవుతుంది. అలాగే స్టోర్ చేసుకున్నప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది. ఒక పావు కప్పు గుమ్మడి గింజలు, పావు కప్పు పుచ్చపప్పు లేదంటే కర్బూజా పప్పు, ఒక పావు కప్పు పొద్దుతిరుగుడు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అంటారు కదా, వీటిని కూడా వేసి ఒక రెండు నిమిషాలు బాగా సన్నటి సెగ పైన వేపుకోండి. ఇవి ఇలా వేపుకొని తిన్నా సరే రుచి బాగుంటాయి. సో వీటిని కూడా ప్లేట్లో తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి ఎన్ని రకాల పప్పులు వచ్చాయి మీరు కౌంట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ అవిసె గింజలు, అలాగే ఒక two tablespoon chia seeds. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో మనకి హెయిర్ ఫాల్ ఉన్నా సరే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ రీగ్రోత్ అవుతుంది. అలాగే ఎర్లీ ఏజ్లో మనకి గ్రే హెయిర్ వస్తుంది కదా, వైట్ హెయిర్, అలా రాకుండా రాకుండా ఉంటుంది. వీటిని ఒక రెండు నిమిషాలు రోస్ట్ చేసుకొని ఈ పప్పును కూడా ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోండి. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం ఒక ఐదారు ఇలాచీలు, అలాగే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకోండి. లైట్గా కలర్ వస్తుంది, హెల్దీ కూడా. ఇంకా ప్రోటీన్ కోసం ఒక పావు కప్పు వేయించిన శనగపప్పు వేస్తున్నాను. ఇవి ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇవి ఉంటే కూడా బాగుంటుంది అన్నమాట. ఈ పప్పులను ఇలా రెడీగా పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మొత్తం ఒక గ్రైండింగ్ జార్లోకి తీసుకోండి. చూడండి, ఈ పప్పులన్నీ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఇది ఎంత విలువైనదో మిల్క్ మిక్స్ అనేది. సో ఈ మిల్క్ మిక్స్ తయారు చేసుకొని ప్రతిరోజు మార్నింగ్, ఈవినింగ్ లేదంటే డేకి వన్ ఒక్కసారైనా సరే మీరు తాగారంటే చూడండి, ఇక అన్ని న్యూట్రిషన్స్ మీ బాడీలో అందినట్లే. ఈ మిల్క్ మిక్స్లో కొంచెం స్వీట్నర్ ఉండాలి కాబట్టి ఇక్కడ నేను డైట్కి అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పేసి ఇలా షుగర్ ఫ్రీ షుగరే వాడుతున్నాను. సో మీరు నార్మల్గా షుగర్ కంటే కూడా పటికీ బెల్లం వేసుకుంటే మంచిది, షుగర్ అయినా వేసుకోవచ్చు. మీ స్వీట్ తగినట్లుగా వేసుకొని ఇలా ఆను ఆఫ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోండి. ఇలా మెత్తగా పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పప్పులు పూర్తిగా చల్లారకపోతే ఆ హీట్కి ఆయిల్ రిలీజ్ అయిపోయి ముద్దగా అవుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత కంటిన్యూగా మిక్సీ ఆన్లో ఉంచకుండా ఆన్ ఆఫ్ చేసుకుంటా గ్రైండ్ చేసుకున్నట్లయితే ఇలా పౌడర్ లాగా రెడీ అవుతుందన్నమాట. చూడండి, మనకి మిల్క్ మిక్స్ పౌడర్ రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని హాట్ మిల్క్ లేదంటే కోల్డ్ మిల్క్ ఎలా అయినా సరే మీ ఇష్టం, మీ టేస్ట్కి తగినట్లుగా చక్కగా టూ స్పూన్స్ వేసుకొని మిక్స్ చేసుకొని తాగేయటమే. ఇవి చాలా టేస్ట్ ఉంటుందని చెప్పను, ఎందుకంటే అన్ని నట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అవుతుంటాయి. కాకపోతే చాలా చాలా హెల్దీ అండి. ఇలా కనుక మీరు తయారు చేసుకొని ఒక వన్ మంత్ తాగి చూడండి, మీ బాడీలో ఎన్ని చేంజెస్ ఉంటాయో. సో ఫ్రెండ్స్, తప్పకుండా హెల్దీగా అలా తయారు చేసుకొని తాగుతూ మీరు హెల్దీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే హెల్ప్ అనిపిస్తే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.